హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనము స్ప్రింగ్ బూట్ నేర్చుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, బిగినింగ్ నుంచి. సో ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి జావా వచ్చు. స్ప్రింగ్ బూట్ నేర్చుకోవాలి అంటే స్టెప్ బై స్టెప్ ఎట్లా నేర్చుకోవాలి అనేది మనం ఈ playlist ద్వారా నేర్చుకుంటున్నాం. లైక్ అసలు అడ్వాంటేజ్ ఏంటిది, ఒక అప్లికేషన్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఎట్లా రన్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ మనము ఈ playlist నుంచి నేర్చుకుంటున్నాం. ఓకేనా? లాస్ట్లో మనం ఏం చేసామంటే రెస్ట్ కంట్రోలర్స్ డెవలప్ చేస్తున్నాం, like get mapping, post mapping మనం డెవలప్ చేస్తున్నాం. కరెక్టేనా ఫ్రెండ్స్? సో అదే ప్రాసెస్ లోపల మనము get mapping get call develop చేసాము, ప్లెయిన్గా డెవలప్ చేసాము, ఒక సర్వీస్ని పెట్టేసి సర్వీస్ని ఇంజెక్ట్ చేసి డెవలప్ చేసాం. పోస్ట్ కాల్ కూడా సిమిలర్గా మనం ఒక సర్వీస్ని ఇంజెక్ట్ చేసి డెవలప్ చేసాం. అది మన రియల్ టైమ్ యాక్చువల్ ప్రాసెస్ కదా ఫ్రెండ్స్. సో ఈరోజు మనం ఏం చేద్దామంటే డిలీట్ కాల్ని ఇంప్లిమెంట్ చేద్దాం అలానే. ఓకేనా? అసలు ఈ డిలీట్ కాల్ అంటే ఏంటిది, అసలు డిలీట్ అంటే ఏం చేస్తుంది, సర్వర్ పైన దాని ఎఫెక్ట్ ఏంటిది అని చెప్పి చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే గెట్ కాల్ అనేది రిసోర్స్ని తెచ్చుకుంటుంది సర్వర్ నుంచి. ఓకేనా? పోస్ట్ కాల్ ఏం చేస్తుంది, రిసోర్స్ని క్రియేట్ చేస్తుంది. అఫ్కోర్స్ దీన్ని గెట్గా కూడా వాడుకోవచ్చు, I mean తెచ్చుకోవడానికి కూడా వాడుకోవచ్చు. బట్ the primary purpose ఏంటిది పోస్ట్ కాల్ అంటే ఒక రిసోర్స్ క్రియేట్ చేయడానికి. అట్లనే మనకు డిలీట్ కాల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ డిలీట్ ఏం చేస్తుంది అంటే ఇప్పుడు మనము స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ బిల్డ్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ స్కూల్ నుంచి వెళ్ళిపోయాడు సపోజ్, ఓకే, ఆ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ మనం ఇంకా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు అన్నప్పుడు ఏం చేస్తాము, క్లయింట్ అంటే నేను బాస్ ఇగో ఈ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ని రిమూవ్ చేసే, is not coming, is not there in the list, so remove చేసే అని చెప్పి నేను డిలీట్ రిక్వెస్ట్ పంపిస్తే ఏమవ్వాలి, ఆ రిసోర్స్ అనేది డిలీట్ అవ్వాలి సర్వర్ నుంచి. సో ఆ పర్పస్ లోపల మనం ఈజీ ఐడెంటిఫికేషన్ కోసం మనం డిలీట్ మ్యాపింగ్ని డెవలప్ చేస్తాం స్ప్రింగ్ బూట్ లోపల. అట్లా డిలీట్ rest api అనేది డెవలప్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఇక్కడికి వద్దాం. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ నా రెస్ట్ కంట్రోలర్లో ఉన్నా. ఇదే మనం అన్ని వీడియోస్లో ఇంప్లిమెంట్ చేసుకుంటా వస్తున్నాం అంతే కదా. సో ఇక్కడ నేను ఏం చేస్తా అంటే @delete mapping అంట. Okay, value is equal to ఏమంటా అంటే డిలీట్ హైఫన్ స్టూడెంట్ అంట. ఓకే, ఇక్కడ పబ్లిక్ ప్రస్తుతానికి వాయిడ్ పెడతా, later one I will change చేస్తా. ఓకేనా? Delete student. Okay, delete student అనేది మనం ఒక స్టూడెంట్ని యూనిక్గా ఐడెంటిఫై చేయాలి కదా. సో నేను ఇక్కడ ఏం చేస్తా అంటే ఈ హెడర్లోనే నేను స్టూడెంట్ ఐడిని పంపిస్తా. ఓకేనా? దీన్ని ఏమంటామంటే పాత్ పరామ్ అంటారు. ఇదేంటిది నా యూఆర్ఎల్లోనే నేను పంపిస్తున్నా. ఓకే, అంటే ఇది ఏం చేస్తుంది అంటే let me explain this. నేను ఇక్కడ ఏం చేస్తున్నా, స్టూడెంట్ ఐడి కదా, డిలీట్ స్టూడెంట్ కదా. So delete hyphen student Me keep it here. Okay, delete hyphen student /1 అంటున్నా. 1 అనేది ఐడి ఉంటే అది రిసోర్స్, ఆ రిసోర్స్ని చెక్ చేస్తుంది సర్వర్ లోపల, దాని మీద ఏమైనా పేజ్ ఉందా, ఏమైనా రిసోర్స్ ఉందా, ఉంటే డైరెక్ట్గా దాన్ని తెచ్చుకొని డిలీట్ చేయడమే అది ఇది. ఓకేనా? ఇక్కడ ఏంటిది, path variable integer SID. Okay, ఇక్కడ మనం ఇట్లా చేయొచ్చు. ఓకే, ఇది పాత్ వేరియబుల్. ఇట్లా ఉంటే ఏంటంటే పాత్ వేరియబుల్ అంటారు. మనం ఇట్లా రిక్వెస్ట్ బాడీ పంపిస్తే రిక్వెస్ట్ బాడీ అంటారు. ఓకే, మనం బాడీ లోపల పంపిస్తే. బట్ ఈ డిఫరెన్సెస్ అన్నీ క్లియర్గా మనం ఇంకొక వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇప్పుడు నాకేంటిది అంటే నాకు ఒక పారామీటర్ ఎస్ఐడి అనే పారామీటర్ అనేది వచ్చింది. ఓకేనా? సో నేను ప్రస్తుతానికి ఏం చేస్తా, ఇక్కడ సర్వీస్ లేయర్ వాడుతున్నా కదా, ఫస్ట్ సర్వీస్ లేయర్కి వెళ్ళేసి ఆ స్టూడెంట్ని డిలీట్ చేస్తా. ఓకేనా? సో ఎట్లా, public, let's keep it as void ప్రస్తుతానికి, లేటర్ మనం చూద్దాం. ఓకేనా? డిలీట్ స్టూడెంట్ ఆఫ్ ఏంటిది, ఇంట్ ఇంటీజర్ ఎస్ఐడి అంతే కదా. సో సింపుల్గా ఏంటిది, ఈ నాకు ఇక్కడ ఏముంది, స్టూడెంట్ లిస్ట్ ఉంది కదా. ఓకే, సో ఈ స్టూడెంట్ లిస్ట్, ఇక్కడ నాకు స్టూడెంట్ లిస్ట్ ఉంది కదా. Okay, student list dot stream అయితే ఇక్కడ నేను 1 minute find any కొడతా. Okay, or else 1 minute 1 minute 1 minute నేను ఒకటి చేయొచ్చు, స్ట్రీమ్తో కాకుండా నార్మల్గా చేయొచ్చు, స్ట్రీమ్తో కూడా ట్రై చేద్దాం. ఓకేనా? నాకు స్టూడెంట్ ఉంది, స్టూడెంట్ ఎస్ ఉంది, స్టూడెంట్ లిస్ట్ నుంచి నేను ఇటరేట్ అవుతున్నా. Okay, if S dot student ID అనేది ఎస్ఐడికి ఈక్వల్ అయితే ఏంటిది, ఎస్ఐడికి ఈక్వల్ అయితే నేను ఏం చేస్తున్నా, ఆ స్టూడెంట్ని నేను cannot be applied. Okay, okay, S dot ID, S dot get ID అవుతాయి. ఓకే, అప్పుడు నేను ఏం చేస్తున్నా సింపుల్గా, understood, got it. Okay okay okay, got it. ఇప్పుడు నేను సింపుల్గా ఒక పని చేస్తా, దీన్ని ఇలా పెట్టేసుకుంటా, ఒక యూజబుల్ మెథడ్లో క్రియేట్ చేసుకుందాం. ఏంటిది, let's say private student identify అంట. ఓకే, ఏంటిది, ఇంట్ ఎస్ఐడి అని పంపిస్తా. ఓకే, స్టూడెంట్ ఐడి అని పంపిస్తా. నాకు ఇక్కడ ఏముంటుంది, స్టూడెంట్ లిస్ట్ మొత్తం నుంచి ఒక స్టూడెంట్ని ఐడెంటిఫై చేయు, S in student list. Okay, identify చేసిన తర్వాత if S dot get ID అనేది ఈక్వల్ టు ఎస్ఐడి అయితే ఏంటిది, ఆ స్టూడెంట్ని నాకేం చేయి, రిటర్న్ చెయ్యు అంటున్నా. ఆ స్టూడెంట్ని రిటర్న్ చెయ్యు. ఓకే, సింపుల్గా చెప్పాలంటే ఇది ఇక్కడ క్లోజ్ అవుతుంది కదా, ఇక్కడ ఇంకోటి రిటర్న్ నల్ అనేద్దాం. ఓకే, ఇప్పుడు సింపుల్గా స్టూడెంట్ నేను S is equal to student identify of SID అని పంపిద్దాం. ఇక్కడ నాకు స్టూడెంట్ ఐడెంటిఫై అవుతుంది. అయిన తర్వాత ఏంటిది, సింపుల్గా స్టూడెంట్ లిస్ట్ డాట్, సారీ ఇక్కడ నుంచి నాకు రిమూవ్ అయిపోవాలి కదా, డాట్ డాట్ రిమూవ్ ఆఫ్ ఇది ఈ స్టూడెంట్ని రిమూవ్ చేయని చెప్తున్నా. ఓకేనా, ఆ స్టూడెంట్ రిమూవ్ అయిపోయిన తర్వాత సింపుల్గా నేను ఈ స్టూడెంట్ని నేను రిటర్న్ చేస్తాను ఇక్కడ స్టూడెంట్. ఓకే, ఇక్కడ సింపుల్గా రిటర్న్ ఎస్ అంట. ఓకే, అట్లా నేను ఒక స్టూడెంట్ని ఐడెంటిఫై చేసి ఆ స్టూడెంట్ని నేను రిమూవ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా, ఈ సర్వీస్ని మనం ఏం చేద్దాము, మన కంట్రోలర్ లోపల వాడుదాం. ఓకే, సో ఇప్పుడు డిలీట్ స్టూడెంట్ ఎస్ఐడి అని చెప్పి పాస్ చేద్దాం. ఓకే, ఇక్కడ మనకు ఒక ఏంటిది, ఇక్కడ మనకు స్టూడెంట్ ఎస్ అని వస్తుంది కదా. Okay, delete. Okay, delete student, 1 minute, రెండు సేమ్ అయిపోయినాయి. స్టూడెంట్ ఇక్కడ సెలెక్ట్ డీటెయిల్స్ అందాం. ఓకే, ఇది పెట్టేసుకొని ఇది సేవ్ కొట్టేసి ఓకే, ఇప్పుడు ఇక్కడ డిలీట్ స్టూడెంట్ డీటెయిల్స్ అంట. ఓకే, ఎట్లా? Student service dot delete student details అంట. ఓకే, ఇప్పుడు సింపుల్గా నేను ఈ స్టూడెంట్ని నా రెస్పాన్స్ ఎంటిటీలో పంపిస్తా, లైక్ this. Okay, ఇదంతా మనం లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసాం కదా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ రెస్పాన్స్ ఎంటి హెచ్టిటిపి స్టేటస్ ఏమని పెట్టచ్చు మనము అంటే వాల్యూ ఆఫ్ 200. ఓకే, సో ఇట్లా నేను రెస్పాన్స్ ఎంటిటీ రిటర్న్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? సో బేసిక్గా మనం ఏం చేస్తున్నాం అంటే ఎస్ఐడి అనేది స్టూడెంట్ ఐడిని నేను పాత్ పారం నుంచి పంపిస్తున్నా. ఓకే, పంపించినప్పుడు స్టూడెంట్ డీటెయిల్స్లోకి వెళ్ళి, అంటే స్టూడెంట్ డీటెయిల్స్లో ఇక్కడ నాకు లిస్ట్ ఉంది కదా, ఈ లిస్ట్ని నేను పోస్ట్ కన్స్ట్రక్ట్లో యాడ్ చేసిన కదా డీటెయిల్స్. ఓకేనా? ఈ డీటెయిల్స్ని నేను ఏం చేయాలి, దాంట్లోకి వెళ్ళి స్టూడెంట్ ఐడిని ఐడెంటిఫై చేసి ఒకవేళ స్టూడెంట్ ఐడి అనేది ఉంటే దాన్ని రిటర్న్ చేసి ఆ స్టూడెంట్ని నేను ఇక్కడ రిమూవ్ చేస్తున్నా. ఓకేనా? అదే మనం ఇక్కడ క్యాచ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే సింపుల్గా నా స్ప్రింగ్ బూట్ అప్లికేషన్ని అప్లోడ్ చేసి ఇక్కడ నా పోస్ట్ మ్యాన్ నుంచి దీన్ని నేను కాల్ చేస్తా. ఓకే, సో నేను ఇక్కడ ఎట్లాగో ఏం చేయాలి, స్టూడెంట్ని డిలీట్ చేయాలంటే స్టూడెంట్ రికార్డ్ ఐడెంటిఫై చేయాలి కదా. ఇక్కడ చూసినట్టయితే SID 1 Praveen delete అయిపోవాలి. ఓకేనా? ఇప్పుడు నా సర్వర్ అనేది అప్ అయింది ఇక్కడ. ఓకే, ఓకేనా? 1 minute, I think it is looking for the wifi. Yeah, now నా పోస్ట్ మ్యాన్ ఓపెన్ చేసి ఇక్కడ ఆ కాల్ని మనం హిట్ చేద్దాం. ఓకేనా? So add student, get student, ఇక్కడ ఇంకొక దాన్ని నేను క్రియేట్ చేస్తా. ఏంటిది? యాడ్ రిక్వెస్ట్, ఏం రిక్వెస్ట్ ఇది? డిలీట్ స్టూడెంట్ కదా, డిలీట్ స్టూడెంట్. ఓకే, ఇది delete mapping local host HTTP local host 80, I think 81 అనుకుంటా, స్టూడెంట్ స్లాష్ ఇక్కడ ఉంటుంది కదా డిలీట్ స్టూడెంట్, మనం వాడాల్సింది ఇది డిలీట్ స్టూడెంట్ ఎస్ఐడి. ఓకే, Student SID. Okay, ఇక్కడ నేను 1 పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినట్లయితే 1 minute, 8081 student add student local host 80. ఇప్పుడు 8081. Okay, HTTP local, okay, local host spelling తప్పించా, local host. Okay, 8081 delete student. Yes, నా ఇప్పుడు చూసినట్లయితే డిలీట్ స్టూడెంట్ డిలీట్ అయిపోయింది. ఇప్పుడు అన్ని స్టూడెంట్స్ తెచ్చుకున్నట్లయితే చూసినట్లయితే ఇందాక రిమూవ్ అయినటువంటి స్టూడెంట్ అన్ని స్టూడెంట్స్లో లేదు, అంటే రిమూవ్ అయిపోయింది కాబట్టి అది గెట్ ఆల్ స్టూడెంట్స్లో రాలేదు. అట్లా మనము ఒక రిసోర్స్ని సింపుల్గా డిలీట్ చేయొచ్చు ఫ్రెండ్స్. అంటే బేసిక్గా ఏంటిది, ఒక ఐడి పంపిస్తా యూనిక్గా ఐడెంటిఫై చేయడానికి. ఆ యూనిక్గా ఐడెంటిఫై చేయడానికి ఒక అక్కడ నుంచి నా పోజోని, నా ఎంటిటీని యూనిక్గా ఐడెంటిఫై చేస్తా. చేసిన తర్వాత సింపుల్గా నేను డిలీట్ ఆపరేషన్ చేస్తాను దానిపైన. అది లాజిక్. ఓకేనా? Hope this is useful friends. Thank you so much for watching. Thank you. It's me Karthik.